ప్రేక్షకులకు నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మార్చి 29 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు, అంటే విశ్వాసానికి విశ్వాసము, ప్రవర్తన, సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు మొదలవుతుంది. ఆదివారం అంటే రవివారం, అంటే ఆదివారం నాడు శుక్లపాడ్యం ఏ రోజు మొదలవుతుందో, చైత్ర శుక్ల పాడ్యం ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఈ సంవత్సరానికి రాజు అవుతారు. అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యమే ఆదివారం వచ్చింది కనుక, ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ సంవత్సరం మనకి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అట్లాగే సైన్యాధ్యక్షుడు, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవిగ్రహమే అవుతారు. తరువాత ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా 9 గ్రహాలు, ఇలా 7 గ్రహాలు మనకి అధిపతులుగా ఉంటారు. అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట. అయితే రవి రాజ్యాధిపతి అయిన రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు. అందువల్ల రవి రాజు కనుక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటుపడతారు. ప్రజల సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి జరుగుతుంది. తిండి, బట్ట, వసతికి ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే విద్య కూడా, విద్య, వైద్య, ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన పాలకులు. అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. రచయితలు, సినీ కార్మికులు, అలాగే సినిమా యాక్టర్సు, అలాగే టీవీ ఆర్టిస్టులు, నిర్మాతలు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాగే కళాకారులు, వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు, సన్మానాలు, వాళ్ళ వర్క్కి, వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయి అన్నమాట. వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరి వ్యవసాయదారులకి బాగుంటుంది. అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. అయితే ఎంత మంచున్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు, రోగాలు కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి. మనకి రాజు రవి, మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ అటాక్ కి కారకులే. గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే. అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకి కారకులు. అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త రకమైనటువంటి వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది. అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి, పరిపాలన సుస్థిరంగా ఉంటుంది. ప్లస్ సినీ రంగం వాళ్ళకి, కళాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, మేధావులకి, ఇట్లా ఒక రంగాల్లో అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదే విధంగా బట్టల వ్యాపారస్తులు, పాలు, నీరు, ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. సైన్యాధ్యక్షుడు రవి, అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంతా సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది. అలాగే సైనికులకి స్థానచలనాలు ఉంటాయి. రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది. ఇంకా అన్ని భూ, జల, వాయు మార్గాల సైనికులందరికీ కూడా బాగుంటుంది. సస్యాధిపతి గురువు, అంటే గురువు మంచి గ్రహం. అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు. ఇంకా సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుందన్నమాట. అంతా పొలాలకి పచ్చగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి. వృక్షజాతులే కాదు, గోధుమలు, బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి. వృక్షజాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అట్లాగే ఉలవలు, యవలు, శనగలు, పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం. కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది.
ధాన్యాధిపతి కుజుడు. అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది, ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది. అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి? మిర్చి, ఎండుమిర్చి, కందులు, ఎర్ర కందిపప్పు, వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. అగ్నియాధిపతి రవి. అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నెయ్యి, ఇవి వెన్న, నెయ్యి, నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట. అట్లాగే వెండి, బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి. మేఘాధిపతి కూడా రవే. అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఖండఖండాలుగా వర్షం పడుతుంది అనమాట. రసాధిపతి శని. అంటే నెయ్యి, నూనె, అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి, నూనె, తేనె, బెల్లం ఇట్లాంటి వాటన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి. వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయి అన్నమాట. నల్లధాన్యాలు, మినువులు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయి అన్నమాట. నీరసాధిపతి బుధుడు. అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు, పెసలు, మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి. ధరలు అదుపులో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట. ఆయుర్వేద మందులు, బుధుడు మందులకు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు, వనమూలికలు ఉంటాయి. స్త్రీలు బంగారం, వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీలకి నోముల మీద, దైవ కార్యాల మీద, వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారనమాట. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణాలు సంపూర్ణ చంద్రగ్రహణం 2 సార్లు ఉంది. అది ఎప్పుడంటే 7/9/2025 ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, మళ్ళీ 3/3/2026 సంపూర్ణ చంద్రగ్రహణం, 2 గ్రహణాలు ఉన్నాయి. అలాగే మూఢాలు, గురుమూఢం ఉంది. గురుమూఢం ఎప్పుడంటే 10/6/2025 నుంచి 8/7/2025 వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల గురుమూఢం ఉంది. ఈ మూఢంలో అంటే మనకి జూన్, ఇంచుమించుగా జూన్ నెలంతా పెళ్ళిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు. అలాగే శుక్రమూఢం 30/11/2025 నుంచి 13/2/2026, అంటే ఇంచుమించుగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 10వ తారీఖు దాకా కూడా ఈ మూఢం, 13వ తారీఖు వరకు ఈ మూఢం శుక్రమూఢం ఉంటుంది. ఈ సమయంలో కూడా పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో గోచార చక్రంలో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో. ఎందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి. శని అయితే 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు. గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతువులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి. మిగతా గ్రహాలన్నీ చంద్రుడైతే 2 రోజుల కంటే ఎక్కడ ఒక రాశిలో ఉండడు. సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు. ఇంకా బుధుడు, శుక్రుడు కూడా చాలా తక్కువ టైము. కుజుడు కొంచెం వీళ్ళిద్దరి కంటే ఎక్కువ. అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు, శని, రాహువు, కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి. గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఇక్కడ 13/5/2025 వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు. మిథునంలో ఎప్పటి వరకు ఉంటారు? 17/10/2025 వరకు ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వక్రించి వెనక్కి మిథున రాశి, మిథునంలో 17/10/2025 వరకు ఉంటారు. అక్కడి నుంచి కర్కాటక రాశికి వెళ్తారు. యాక్చువల్గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి. కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి 18/10/2025కి వెళ్ళి అక్కడ 4/12 వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల 20 రోజులు అలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. 5/12/25కి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ మళ్ళీ అంటే 2026 13 వరకు కూడా అక్కడే ఉంటారు గురువు. అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం, వక్రం మూలంగా మన జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి. అలాగే శని ఉగాది రోజునే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశిలోనే ఆయన 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహు 18/5/2025 వరకు మేషరాశిలో, మీనరాశిలో ఉంటారు. తరువాత కుంభరాశిలోనికి వస్తారు. అలాగే కేతువు ప్రస్తుతం కన్యా రాశిలో ఉన్నారు. ఇక్కడ 18/5 వరకు అక్కడే ఉంటారు. 18/5 తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రాహువు ప్రవేశిస్తారు అనమాట. రాహు కేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశిలోకి వస్తారనమాట. ఇది విశ్వవసునామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశిలో పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. వీరికి అన్ని విధాలా ఈ రాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరం దిగ్విజయంగా ఉందని చెప్పవచ్చు. అన్ని రకాలుగాను వీళ్ళకి జయం చూపిస్తూ ఉన్నది ఈ సంవత్సరం ఫలితాలు. వీరికి మనకి గురువు అన్ని గ్రహాలు 9 గ్రహాల్లోనూ 4 గ్రహాలు మాత్రం ఒక సంవత్సరాన్ని మించి ఒక్కొక్క రాశిలో ఒక రాశిలో ఉంటాయి. మిగతా గ్రహాలన్నీ కూడా ఒక నెల, ఒక నెల 15 రోజులు ఇట్లానే ఉంటాయి మిగతా గ్రహాలన్నీ. కానీ గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు కూడా ఒక సంవత్సరం పైనే ఒక్కొక్క రాశిలో ఉంటాయి. శని 2.5 సంవత్సరాలు, గురువు సంవత్సరము, రాహుకేతులు ఒకటే సంవత్సరం పైనే ఒక్కో రాశిలో ఉంటాయి. అందువల్ల ఈ గ్రహాల వల్ల వచ్చే ఫలితాలే మనకి ఎక్కువగా ఎఫెక్ట్ జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ రాశి వారికి గురువు లోహమూర్తిగాను, శని రజితమూర్తిగాను, రాహు లోహమూర్తిగాను, కేతు రజితమూర్తిగాను ఉన్నారు. అంటే రజితమూర్తి అంటే మంచి లాభం, వీళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తాడు. లోహమూర్తి అంటే మాత్రం వీరికి కొంచెం వీళ్ళు ఈ గ్రహాలు ఇచ్చే లోహమూర్తిగా ఉన్న గ్రహాలు ఇచ్చే ఫలితాలు మాత్రం వీరికి మంచిగా ఉండవు. అయితే వీళ్ళకి మొత్తంగా చెప్పాలి అని అంటే పెండింగ్గా ఉన్న పనులన్నీ జరుగుతాయి, అన్నిటికీ పరిష్కారాలు చూపించగలుగుతారు. ఎన్నాళ్ళ నుంచో ఏమైనా సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలన్నిటికీ కూడా ఈ సంవత్సరం వీళ్ళు పరిష్కారం చూపించుతారు. వీళ్ళు గృహాలు కొనడము, పాత ఇళ్ళు కొనడము, ఖాళీ స్థలాలు కొనడము, అలాగే కొనడం, అమ్మడం, ఇట్లాంటి రియల్ ఎస్టేట్ బిజినెస్లు, క్రయ విక్రయాలు ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చే అవకాశం చాలా ఉంది. ఉద్యోగస్తులకి బాగానే ఉంటుంది, కానీ వాళ్ళకు కూడా స్థానచలనం, ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు ఈ రాశి వారికి బాగా కనబడుతున్నాయి. ఇంకా విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం మంచి అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం ఈ రాశిలో ఉన్న వారికి విదేశీ ప్రయాణాలు చేయడానికి మంచి అవకాశం లభిస్తుంది ఈ సంవత్సరంలో. ఇంకా వీరికి డబ్బు ఖర్చు ఉంటుంది. అది ఎట్లాగంటే విహారయాత్రలకి, పుణ్యకార్యాలకి, దైవ కార్యాలకి, శుభకార్యాలకి, ఇట్లా మంచి పనులకి వీళ్ళు ఖర్చు చేస్తారు. అంటే ఈ ఖర్చు ఉన్నా కూడా ఆ ఖర్చు మంచి ఖర్చు అవుతుంది అనమాట. దానివల్ల వీళ్ళకి మంచి పుణ్యం లభిస్తుంది. అందువల్ల ఈ ఖర్చు కోసం వీళ్ళు బాధపడక్కర్లేదు. కాకపోతే ఆ పెట్టే ఖర్చు, ఇప్పుడు వివాహ శుభకార్యాలు, వివాహం చేయాలంటే దానికి ఎంతవరకు ఖర్చు అంతవరకు పెట్టుకోవడం మంచిది. కానీ తలకు మించిన ఖర్చులు పెట్టుకుని అనవసరమైన భేషజాలకు వెళ్ళడం మాత్రం మంచిది కాదు. అట్లాగే వీళ్ళు నూతన వస్త్రాలు కొంటారు, ఆభరణాలు కొంటారు ఈ రాశివారు ఈ సంవత్సరంలో. ఇంకా వీళ్ళకి విరోధాలు, ఎవరితో అయినా విరోధాలు ఉంటే అవి పోతాయి. కోర్టు వ్యవహారాలు కూడా వీళ్ళకి అనుకూలంగా తీర్పులు ఇచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు చెప్పాలంటే చాలా చాలా మంచి కాలం అని చెప్పొచ్చు. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు అలాగే చదవడం మానేయకూడదు, కానీ వాళ్ళు బాగా కష్టపడి చదివితే కనుక వాళ్ళు అనుకున్న ర్యాంకులు వస్తాయి, వాళ్ళు అనుకున్న కాలేజీల్లో సీట్లు వస్తాయి. అంతేకాకుండా వాళ్ళకి మంచి ర్యాంకులు రావడం వల్ల గుర్తింపు ఉంటుంది. అలాగే మంచిగా మంచి మార్కులు వచ్చిన మంచి ర్యాంకులతో క్యాంపస్ ఇంటర్వ్యూలు ఉంటాయి. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవడం ఇట్లాంటి ఉంటుంది. ఇంకా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంది. వాళ్ళకి అనుకున్న ప్రమోషన్లు వస్తాయి. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఇంక్రిమెంట్లు వస్తాయి. వాళ్ళకి కావాల్సిన చోటకి ట్రాన్స్ఫర్లు వస్తాయి. అంతేకాకుండా అధికారులు వీళ్ళని మెచ్చుకోవడము, వాళ్ళ వల్ల వీళ్ళు వాళ్ళ దృష్టిలో పడడము, తోటి ఎంప్లాయీస్ అందరిది సహకారం ఉండడము ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. వ్యవసాయదారులకి రెండు పంటలు బాగా ఉంటాయి. అయితే పళ్ళు, కూరగాయలు, చేపలు, రొయ్యలు ఈ వ్యవసాయం చేసే వాళ్ళకి ఈ సంవత్సరం ఇంకా అనుకూలంగా ఉంది. చాలా లాభదాయకంగా ఉందని చెప్పవచ్చు. వ్యాపారులకి, క్రీడాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, సినిమా ఆర్టిస్టులకి వీళ్ళకి మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వీళ్ళు మంచి బిరుదులు, సన్మానాలు పొందుతారు. వీళ్ళకి అంతా ధనాదాయం కూడా చాలా బాగా ఉంటుంది. వీళ్ళకి రాజకీయ నాయకులకి మంచి పేరు వస్తుంది. వాళ్ళు చేసే పనులకి మంచి అభివృద్ధి ఉంటుంది. వాళ్ళు చేసే పథకాలన్నీ కూడా అభివృద్ధిలోకి వచ్చి ప్రజలు సంక్షేమానికి వాళ్ళు పాటుపడతారు. ప్రజల మన్నన ఈ రాజకీయ నాయకులు పొందుతారు. స్త్రీలకు చాలా యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. ఉద్యోగం చేసే స్త్రీలకైతేనే, పెళ్ళైన స్త్రీలకైతేనే అందరికీ కూడా చాలా మంచిగా ఉంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో స్త్రీలు, వాళ్ళకి మంచి అవకాశం ఉంది. అలాగే దూర ప్రయాణాలు ఈ వేళ కలిసి వస్తాయి. పెళ్లి కానటువంటి స్త్రీలకి ఈ సంవత్సరంలో పెళ్లిళ్ళు అయ్యే అవకాశాలు చాలా ఉంది. అందువల్ల స్త్రీలకు చాలా యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. ఇక పునర్వసు నక్షత్రం వాళ్ళకి 5, 6, 9, 10, మళ్ళీ 2026లో 1, 2 ఈ నెలలు చాలా అనుకూలంగా చెప్పవచ్చు. వీళ్ళు 1 కేజీ శనగలు గురువారం దానం చేయడం మంచిది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి 6, 7, 9, 10, 11, మళ్ళీ జనవరి 2026లో 1, 2, 3 ఈ నెలలు వీళ్ళకి చాలా అనుకూలం. వీళ్ళు శనివారం నాడు కొన్ని నువ్వులు దానం చేయడం మంచిది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి 6, 7, 10, 11, మళ్ళీ జనవరి 2026లో 2, 3 ఈ నెలలు బాగుంటాయి. 1 కేజీ పెసలు వీళ్ళు దానం చేయడం మంచిది. వీళ్ళకి గురువు రాహు లోహమూర్తిగా ఉన్నారు కనుక రాహు నుంచి రాహు పెట్టే బాధ నుంచి బయటపడాలంటే దుర్గాదేవి పూజ చేయడం, దుర్గాదేవికి కుంకుమ పూజలు చేయడము, నిమ్మకాయ దండలు వేయడము, దుర్గాదేవి గుడిని దర్శించడము చాలా మంచిది. మినువులు దానం చేయడం కూడా మంచిది. గురువు కోసం వీళ్ళు శనగలు దానం చేయడము, దత్తాత్రేయుని కానీ దక్షిణామూర్తిని కానీ సాయిబాబా కానీ దర్శనం కానీ చేసుకోవడము, శివాభిషేకం ఈ రాశి వారికి ఇంకా మంచిని చేస్తుందని చెప్పవచ్చు.